హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో గోరుచిక్కుడుగాయ అయితే ఒక మంచి ఫ్రై రెసిపీ అయితే చూపిపోతున్నానండి. పచ్చి కొబ్బరి వేసి చాలా చాలా బాగుంటుంది గోరుచిక్కుడుగాయ ఫ్రై అనేది. నాకు తెలిసినంత వరకు చాలా మంది గోరుచిక్కుడుగాయ అయితే స్కిప్ చేస్తారు కదా, బట్ నేను చేసినట్టు ఒకసారి పచ్చి కొబ్బరి వేసి గోరుచిక్కుడుగాయ చేసుకోండి. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. ఉట్టు కూరే తినేస్తారండి ఇలా చేసుకుంటే. ఫస్ట్ అయితే నేనైతే ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలను అయితే తీసుకున్నానండి. గోరుచిక్కుడుకి ఎక్కువ వదగదండి, మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. సో మేము త్రీ మెంబర్స్ కాబట్టి పావు కిలోనే తీసుకున్నాను. సో పావు కిలో గోరుచిక్కుడుకాయలని మంచిగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలని వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకోవాలి. దీనికి పీచ్ ఎక్కువ ఉంటుందండి. సో అందుకే ఎక్కువ ముదిరిన కాయల కన్నా ఇట్లా కొంచెం లేతగా ఉండే కాయలు తీసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు కొంచెం బాగుంటుంది. మరీ ముదురు కాయలు అయితే పీచు ఉంటుంది కదా, అది ఎక్కువ కొంచెం నవలటానికి కూడా అంత బాగుండదు, పిల్లలకు కూడా ఇష్టంగా తినరండి. సో ఇట్లా లేతగా కొంచెం లేతగా ఉండే గోరుచిక్కుడుకాయలు తీసుకోండి, అప్పుడు బాగుంటుంది. పీచు ఉంటుందండి వీటికి కూడా, అసలు పీచ్ అనేది తీయొద్దు, ఎందుకంటే ఈ దీంట్లో ఉండే ఫైబరే మంచి హెల్త్కి మంచిది. సో ఇట్లాంటి గోరుచిక్కుడుకాయ కూడా అప్పుడప్పుడు వీక్ ఒకసారైనా తినడానికి ట్రై చేయండి. గోరుచిక్కుడుకాయ అయితే మన ఛానల్లో మంచి రెసిపీస్ అయితే మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు ఈ ఫ్రై రెసిపీ అయితే చూపిస్తున్నాను కదా, ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు అయితే చేసుకోండి. ఒకసారి అయితే కట్ చేసుకొని చూపించాను అండ్ ఒకసారి అయితే తుంపుకున్నట్టు చూపించాను కదండి. మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసుకోండి. సో ఇప్పుడైతే కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలను అయితే ఒక బౌల్లోకి వేసుకోవాలి. దాంట్లోకి ఎక్కువ వాటర్ కాకుండా జస్ట్ ముక్క మునిగే అంతే వాటర్ పోసుకోవాలండి. చూసారు కదా, జస్ట్ అలా వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఒకసారి మిక్స్ చేసేసి అలా ఇప్పుడైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించండి అంతే. బిగినర్స్కి చెప్తున్నాను, మళ్ళీ మీకు ఎక్కువ ఉడకబెడతారేమో. ఒక ఫైవ్ మినిట్స్ టైం చూసుకొని ఫైవ్ మినిట్స్కి మనకు ఉడికిపోతుంది ముక్క అనేది. త్వరగానే ఉడుకుతాయండి గోరుచిక్కుడుకాయలు, ఎందుకంటే పలచగా ఉంటాయి కదా. సో అది ఉడికేలోపే మీకైతే ఉల్లిపాయ కట్ చేసేసుకోవాలి. నేనైతే పావు కిలో గోరుచిక్కుడుకాయకు ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి. సో మీకు నచ్చినట్టయితే రెండు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. మా వారు ఉల్లిపాయ వేస్తే అంత నచ్చదు, సో అందుకోసం నేను ఒకటే వేశాను. సో ఒక ఉల్లిపాయ వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోనే ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూసేయండి. ఒక చిన్న సైజ్ కొబ్బరి చిప్ప అయితే ఒకటి తీసుకున్నానండి. ఎంత పచ్చి కొబ్బరి వేసుకుంటే గోరుచిక్కుడుకాయలు అంత టేస్ట్ బాగుంటుందండి. నేను పావు కిలో కాబట్టి అంత తీసుకున్నాను, చిప్ప చిన్నది. సో దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి తీసుకోండి. ఇంకా మనం కారం యాడ్ చేయము కాబట్టి ఎక్కువే తీసుకోండి. అండ్ ఒక పెద్ద సైజ్ వెల్లుల్లిపాయ అంతా తీసుకోండి. నేను చూపిస్తుంది పావు కిలో క్వాంటిటీ అండి. సో ఒక పెద్ద చిన్నులపాయ అయితే వేసుకోవాలి పావు కిలో క్వాంటిటీకి. మీకు ఎక్కువ చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, చిన్నులపాయ బాగుంటుంది ఫ్లేవర్. సో ఇప్పుడు మగ్గిపోయినాయి చూసారండి గోరుచిక్కుడుకాయ మగ్గిపోయినాయి కాబట్టి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి వేసిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. సో పోపు దినుసుల్లో మనం మినపప్పు వేస్తాం కదండి, వాటిలో పొట్టు మినపప్పు ఉంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. సో పొట్టు మినపప్పు వేసుకోవడానికి ట్రై చేయండి ఎప్పుడైనా పోపు దినుసులు వేసేటప్పుడు.
సో పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి, అక్కడక్కడ క్రంచీగా తగులుతా బాగుంటుంది. సో పోపు దినుసులు కొంచెం అలా వేగిపోయింది చూసారండి. అలా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడ కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేను ప్రతి రెసిపీలో చెప్తాను కదా, కరివేపాకు అయితే నేను ఎక్కువ యూజ్ చేస్తానండి, దాంతోనే మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీస్కి అన్న ఫ్రైస్ కన్నా. సో కరివేపాకు కూడా అలా వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని ఏమో సిమ్లో పెట్టేయండి, ఎందుకంటే మనం నెక్స్ట్ ఒక ప్రాసెస్ ఉంది, మసాలా పేస్ట్ చేసుకోవాలండి. ఆ మసాలా పేస్ట్ వేసుకునే లోపే మనకి ఈ ముక్కలు అనేవి మాడిపోకుండా మంచిగా అయితే మెత్తబడి ఉంటాయి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా ఉల్లిపాయ అనేది మెత్తబడుతుందండి, ఎక్కువ బర్న్ అవ్వకుండా, అంటే మాడిపోకుండా. సో ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మసాలా చూపిస్తాను చూసేయండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి, లేకపోతే రోలున్నా దంచుకోండి, అలా అయినా బాగుంటుంది. సో దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టయితే పచ్చిమిర్చి వేసుకోండి. మ్యాక్సిమం పావు కిలోకి ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి, మనం ఇంకా ఎక్స్ట్రా ఏం కారం యూజ్ చేయము కాబట్టి. సో పచ్చిమిర్చి వేసాం కదా, దాంట్లోనే ఒక పెద్ద సైజు చిన్నులపాయ అయితే తీసుకున్నానండి. చిన్నులపాయ పొట్టు తీసేసి వేసుకోవాలి ఇక్కడ, ఎందుకంటే గోరుచిక్కుడుకాయలో పీచు ఉంటుంది కాబట్టి అది పీచు వేస్తే బాగుండదు గోరుచిక్కుడుకాయ, అందుకోసం. సో ఇప్పుడు ఏంటంటే పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి అండ్ జీలకర్ర అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి, అలా వీడియోలో చూపిస్తున్నట్టు కచ్చా పచ్చాగా. సో పచ్చిమిర్చి వెల్లుల్లి జీలకర్ర కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. సో మనకు ఉల్లిపాయ మగ్గిపోయింది చూసారా అండి, ఎక్కువ మరీ మగ్గకుండా జస్ట్ అలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, దాంట్లో ఈ పేస్ట్ అయితే వేసేసుకొని మంచిగా అయితే పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి అంటే మంచిగా వేగాలి, వెల్లుల్లి పచ్చిమిర్చి అనేది. ఇది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఇది వేగేలోపే పచ్చి కొబ్బరి కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకొని వచ్చేసేయండి, అప్పుడు ఈజీగా ఉంటుంది లాస్ట్లో వేయటానికి. ఇప్పుడే వేయకూడదండి, లాస్ట్లో వేయాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడే వేస్తే మనకి పచ్చి కొబ్బరి అనేది ఎక్కువ వేగిపోయి డ్రైగా అయిపోతుంది కర్రీ అనేది అన్న ఫ్రై అనేది అయినా. సో ఇప్పుడైతే మనకి చూసారండి పచ్చిమిర్చి కూడా మంచిగా అయితే వేగిపోయింది కదా, అంటే ఉల్లిపాయ అనేది దగ్గర పడిపోయింది వేగిపోయి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగానే మనం ఉడకబెట్టుకున్నాం కదండి గోరుచిక్కుడుకాయ అనేది, ఒక స్టెయినర్లో వేసుకున్నాను వాటర్ లేకుండా. వాటర్తో అసలు వేయకండి, కొంచెం కూడా వాటర్ ఉంటే ఇక్కడ బాగుండదు. సో స్టెయినర్లో వేసేసుకొని గోరుచిక్కుడుకాయ అనేది వేసేసుకోవాలి. చూసారండి గోరుచిక్కుడుకాయ మరీ ఎక్కువ మగ్గిపోకుండా ఈజీగా చూపించాను చూడండి. ఇప్పుడైతే మనం గోరుచిక్కుడుకాయ కొంచెం మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి ఆ పచ్చి కారంలో. పచ్చి కారం అంటే మనము పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదండి అది, దాంట్లోనే కొంచెం అయితే సాల్ట్ వేసుకోండి. ముందే వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు, గోరుచిక్కుడుకాయలు ఎక్కువ సాల్ట్ పట్టదండి, బిగినర్స్కి చెప్తున్నాను, కొంచెం చూసుకొని వేసుకోండి. సో అంటే ఇప్పుడు మీరు పావు కిలో గోరుచిక్కుడుకాయ తీసుకున్నారనుకోండి, ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ముందు వేసిన తర్వాత అయినా తర్వాత వేసిన తర్వాత అన్నా. సో ఇప్పుడైతే మన గోరుచిక్కుడుకాయ కూడా లైట్గా కలర్ చేంజ్ అయింది చూసారండి, మంచిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడైతే లాస్ట్లో దించుదాం అనుకున్నప్పుడు పచ్చి కొబ్బరి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్న పచ్చి కొబ్బరి వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి మీకు నచ్చినట్టు అయితే. నేను వీడియోలో చూపించాలి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నాను, అక్కడక్కడ కనిపిస్తా బాగా కనిపిస్తుందని చెప్పి. సో మీరు ఇంట్లో చేసినట్టయితే కొంచెం మీకు నచ్చినట్టయితే వేసుకోవచ్చు అండి, అక్కడ కొత్తిమీరతో ఏం ప్రాబ్లం ఉండదు. మీకు ఎక్కువ నచ్చితే ఎక్కువ వేసుకోండి, తక్కువ నచ్చితే తక్కువ వేసుకోండి.
సో అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇప్పుడు పచ్చి కొబ్బరి, కొత్తిమీర అండ్ మొత్తం వేసిన పదార్థాలన్నీ మంచిగా అయితే అలా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఎక్కువ ఫ్రై చేయకూడదు. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత జస్ట్ ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఎందుకంటే మూత పెట్టేసుకుంటాం కాబట్టి మంచిగా మగ్గిపోతుంది పచ్చి కొబ్బరి అనేది. సో ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అలా గార్నిష్ చేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొంచెం నా వాయిస్ని ఇగ్నోర్ చేయండి, బాగా జలుబు చేసింది. సో అందుకోసమే కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కష్టంగా అనిపిస్తుంది. సో ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చూసారా అండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో గోరుచిక్కుడుకాయ ఫ్రై అనేది. ఒక్కసారి నేను చెప్పినట్టయితే చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి రోటీస్లోకి అయితే సూపర్ కాంబినేషన్. ఒక్కసారి నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. Thank you so much for watching. Please like, share and subscribe.